ఫ్రెండ్స్, రైస్ వైన్ అయితే బాటిల్స్లో ఫిల్ చేశాను. తర్వాత మనము ఏదైనా వెజిటేబుల్స్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ కట్ చేసుకునేది స్ప్రేయింగ్ చేసే ముందే కట్ చేసుకోవాలి. అందుకనే పాలకూర, తర్వాత గంగవేలి కూరని అయితే కట్ చేసుకున్నాను. దాంతోపాటు ఈ యొక్క ఉల్లి పొరక కూడా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు కర్రీలో ఉల్లి పొరక వేసేసి ఆ యొక్క ఆకుకూర చేద్దామనేసి. ఇదిగోండి, ఇది ఇలానే ఉంటే అట్లే వాడిపోతాయి అనమాట. దీంతో చారు చేసుకున్న, పరోటాలు చేసుకున్న, ఏది చేసుకున్నా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ చేసుకొని నైట్కి ఉల్లి పొరక ఉందనుకోండి, ఉల్లి పొరకతో పరోటా చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. అన్నీ కట్ చేసేటప్పుడు ఇలా మనము అన్నీ ఒకటే లెవెల్ పట్టుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, మనము కర్రీ చేసుకునేటప్పుడు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మళ్ళీ ఒకటి ఒకటి ఇవి ఏరుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా కట్ చేసుకుంటే, ఇలా కట్ చేస్తుంటే కింద మనకి ఆ యొక్క ఉల్లిగడ్డ ఊరుతుంది. ఈ యొక్క ఆకుకూరని మనము కూరలలో కూడా వాడుకోవచ్చు. పాపం నీళ్ళు పోయలేనట్టున్నాను ఈ మొక్కకి, నిన్న మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది. కొన్ని మొక్కలు అట్లా అయినాయి. మొన్న ఒకరోజు సండే రోజు, మొన్న ఒకరోజు ఊరికి వెళ్ళిన రోజు పోయలేదు కదా, తర్వాత మధ్యలో ఇంకొక రోజు కూడా పోయలేనట్టున్నా. ఇటు సైడ్ నీళ్ళు సరిపోలేనట్టున్నాయి, పోయలేనట్టున్నాను. ఇదిగోండి ఎంత మంచిగా ఉంది చూడండి ఉల్లి పొరక. ఇంకో అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ మంచిగా ఉన్నాయి ఉల్లి పొరకలు. ఇలా మంచి నీట్గా ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది దీనికి. ఇది ఇట్లే అయిపోదు, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ కొత్త చిగురు వచ్చేస్తుంది. అందుకని ఒక కుండీలో అది కట్ చేసుకున్నాం అనుకోండి, అది అయిపోయాక మళ్ళీ ఇంకొక కుండీలో కట్ చేసుకోవచ్చు. అలా ఎండిపోయిన ఏమైనా ఉంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు వాడుకునేటప్పుడు ఎండిపోయిన ఏమైనా వాడిపోయిన పండు వారిపోయినవి ఉన్నట్లయితే ఆకులు అవి తీసేసి వాడుకోవాలి. ఉల్లి పొరకతో ఉత్తగా పొడి కూర కూడా చేసుకోవచ్చు, శనగపిండి వేసుకొని చేసుకోవచ్చు, ఉల్లి పొరక చారు చేసుకోవచ్చు, ఉల్లి పొరక ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకున్నా బాగుంటుంది. ఉల్లి పొరక కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. దట్ ఇది మనము ఆర్గానిక్గా పండిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మనం ఆర్గానిక్గా పండించింది ఏదైనా రుచిగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది, మనం తిన్నా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఈ విధంగా మనం వీలైనంత వరకు మనకు కావాల్సినటువంటి కూరగాయలు మనమే పెంచుకుందాము. మన పువ్వు వచ్చింది ఉంది చూడండి, దీన్ని వదిలేయాలి. దానికి మనకి సీడ్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వేస్ట్. ఇదిగోండి, మీలో ఎంతమందికి ఉల్లి పొరక ఇష్టం చెప్పడం మర్చిపోవద్దు. ఇంకోండి, ఇట్లా వదిలేస్తే ఇంకా మనం ఒక రోజు రెండు రోజులు వాటర్ పోయలేదు అనుకోండి, పని పారిపోతాయి ఆకులు. ఇంకోండి మస్తు వస్తాయి, ఒక పెద్ద సైజు కట్ట అంత వస్తుంది. దీన్ని ఒక రోజుకి కర్రీలోకి ఇంకొంచెం మిగిలితే నైట్ పరోటాలకి వాడేస్తాను, అయిపోతుంది. ఉత్త చపాతీ పిండిలో కలిపేసి వీటిని ముక్కలు కట్ చేసి వేసి కర్రీ కాంబినేషన్తో తిన్నా బాగుంటుంది. పిండిలో కలిసిపోతుంది కదా, బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే అలా ట్రై చేయండి.
ఇదిగోండి, ఇలా అయిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు పాడైపోయిన ఏమైనా ఉంటాయి చూడండి, అవి ఇలా తీసేసేయాలి. తీసేస్తే మళ్ళీ మంచిగా వస్తుంది. అవి తీసేసి ఏదైనా కుండీలో వేసేస్తే ఈజీగా గ్రోత్ వస్తుంది. ఇంకొంచెం తోటకూర కూడా ఉంది, నీళ్ళు పోయలేనట్టు పాపం, అందుకే ఇదిగోండి వంకాయ మొక్క కూడా డల్ అయిపోయింది. ఇలా పండి వారిపోయిన పక్కకి ఏమైనా ఉంటాయి కదా, అవి తీసేసేయాలి. నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు ఒక్కటేమో ఒకటి పాలకూర వచ్చింది ఫ్రెండ్స్. ఇన్ని పాలకూర విత్తనాలు పెడితే ఎక్కడ రాలే పాలకూర, ఇది ఒక్కటే వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ మనం ఇక్కడ ఏమైనా అవసరం లేని పండు వారిపోయి ఉంటాయి కదా, చూసినప్పుడు తీసేసేయాలన్నమాట. లేదంటే మిగిలిన మొక్కకి పెస్ట్ వచ్చేస్తుంది దాని ద్వారా. ఈ యొక్క చామ ఆకులు అయితే ఎంత బాగా అనిపిస్తాయి. చామాకుతో పొట్లాలు అట్లాంటివి ఏవి చేసుకున్నా ముద్దుగా ఉంటాయి, అసలు టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి పండు వారిపోయిన ఆకులు తీసి కొమ్మలు కట్ చేసేయాలి. ఇదిగోండి పూత మంచిగా వస్తుంది. ఇప్పుడైతే రైస్ వైన్ ఇచ్చుకుందాము. ఉల్లి పక్కన పక్కన పెట్టేసుకుని రైస్ వైన్ అయితే చేసుకుందాం. దీన్ని ఒక క్లాత్లో కట్టి పెట్టేసి, లేకపోతే ఈ వేడికి ఎండకి వాడిపోతుంది.